కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. భూదేవి. రచన నెమలినారా బి మురళీధర్. ఉదయమనగా అడవికెళ్ళి దినమంతా చెట్టు చెట్టుకు పుట్ట పుట్టకు తిరిగి దాదాపు ఓ నలభై కిలోల పెద్ద మోపెడు ఎండు చితుకులు ఏరుకొని వాటిని పన్నెండు కిలోమీటర్ల దూరం మోసుకువచ్చి ఎర్రగా కందిపోయిన భూదేవిలాగా సూర్యుడు వగరుస్తూ పడమటికి ఇంకా పది నిమిషాలు నడవాలని విసుక్కున్నట్లుగా ఉన్నాడు. ఆయన కన్నా ముందే భూదేవి తన గుడిసెకు చేరుకుని వాకిట్లో కట్టెల మోపు దించి ఆయాసంతో చుర్రు కింద కూలబడింది. ఒరే బుల్ బుల్లోడా, గా తెల్లకోడి గుడ్డు పెట్టినాదిరా ఇయ్యాళ్ళ గుడిసె ముందు చెల్లితో ఆడుకుంటున్న బుడ్డోడు ఏమో నేనేం చూడలేదే అవ్వా అని సమాధానమిచ్చి ఆటలో మునిగిపోయాడు. భూదేవికి లేచి చూడాలనిపించడం లేదు. ఆయాసం ఇంకా తగ్గలేదు. ఇయాళగా ఎన్ని బుదుగులు దొరకతందుకే పొద్దువాయే. ఇక గీ సీకట్ల యాడికి పొయ్యి గీ మోపు నమ్ముకొద్దు అనుకుంది భూదేవి. నిన్నటి గుడ్డు ఈరోజు గుడ్డు కలిపి పక్కనున్న సాయిబు దుకాణంలో దుకాణంలో అమ్మితే రూపాయిన్నర వస్తుంది. వాటితో నూకలు తెచ్చుకుని పిల్లలు తను ఎంగిలి పడేసరి అని కూడా అనుకుంది. ఎందుకో ఆ సమయంలో తనింట్లో ఉండాల్సిన నాలుగవ ప్రాణి జ్ఞాపకం వచ్చింది. తన మొగుడు అనబడే ఆ ప్రాణి ఇప్పుడు హాయిగా కాయకష్టం చేసుకుంటూ రెండు పూటలా భోంచేస్తూ జైల్లో సుఖంగా ఉన్నాడు. భూదేవి తల్లిదండ్రులకు ఒకటే బిడ్డ. కొత్తగా పెళ్ళైన రోజుల్లో బూది అని మొగుడు దొంగచాటుగా పిలిచే పిలుపు మైకం తెప్పించేది. దినమంతా ఇద్దరు ఒళ్ళొంచి పనిచేసి రాత్రికి ఇంటికి చేరాక అంతఃపురంలోని రాజు రాణిల కన్నా ఎంతో సంతోషంగా గడిపి రేపటి చింత లేకుండా మొద్దు నిద్రపోయేవాళ్ళు. కొండకొక్కసారి విడిచిన ఉడువులు మళ్ళీ కట్టుకోకుండానే రాను రాను మొగుడు చెడు స్నేహాలు, చెడు అలవాట్లు మరిగి ఒళ్ళొంచి కష్టపడకుండా తేలిగ్గా సంపాదించే మార్గాలు వెతికే ప్రయాసలో మరింత చెడిపోయాడు. దరిమిలా కొన్ని రోజులు పట్టుబడకుండా దొంగతనాలు సాగించి భూదేవిని ఇద్దరు పిల్లల తల్లిని చేశాడు. దొంగతనాలు సీరియస్గా మరిగి జైలుకెళ్ళి వరకు భూదేవిని పట్టించుకోవడమే మానేశాడు. జైల్లో ఉండి పూర్తిగా మర్చిపోయాడో లేదో తెలవదు. ఆ రో ఆ రోజుటి నుంచి ఇప్పటి వరకు సరిగ్గా ఆయాసం తీర్చుకునే తీరిక కూడా ఎరగకుండా పిల్లల్ని పోషించుకొస్తుంది. మెల్లగా గుడిసెలోనికి అడుగుపెట్టిన భూదేవికి నీళ్ల కడవచాటున ఏదో ఉన్నట్లు తోచింది. దగ్గరికెళ్ళి చూసింది. తెల్లకోడి ఇంకా గుడ్డు మీదనే కూసున్నట్లుంది.
అనుకున్న భూదేవి దగ్గరగా వెళ్ళి చేత్తో కదిపింది. మెత్తగా తాకి ఒక పక్కకి వాలిపోయింది తెల్లకోడి. భూదేవికి గుండె ఆగిపోయినట్లనిపించింది. తెల్లకోడి చచ్చిపోయింది అని అనుకునేసరికి ఎక్కడలేని దుఃఖం వచ్చింది. చివరకు తనని పోషించలేని మొగుడు జైలుకెళ్తున్నప్పుడు కూడా అంత దుఃఖము రాలేదు. అది ఎంత చిన్న ప్రాణైనా తన వంతుగా ఆ కుటుంబాన్ని ఎంతో కొంత పోషిస్తుంది. గుడ్ల నిండా నీళ్లతో ఒక చేత్తో చచ్చిన కోడిని పట్టుకుని బయటకు వచ్చింది భూదేవి. ఒరే బుడ్డోడా, గీ కోడికేమైందిరా? ఎట్లా చచ్చిందిరా? నువ్వేమన్నా బండబెట్టి కొడ్తివా ఏంది? ఆడుకుంటున్న బుడ్డోడు, వాడి చెల్లెలు ఆశ్చర్యంగా తల్లివైపు చూశారు. సచ్చిపోయిందా? గప్పుడు పిల్లొచ్చిందే అవ్వా, ఎంత కొట్టినా ఓలేదు. నీ దాడుదెంప, గా పిల్లిని కొట్టలేకపోయినావురా అంటూ బుల్లోణ్ణి వీపు మీద నాలుగు అంటించింది కోపంతో. వాడొక తీరుగా ఏడుపెత్తుకునేసరికి తోడుగా చెల్లెలు అందుకుంది భయంతో. భూదేవి చచ్చిన కోడిని మరోసారి పరీక్షగా చూసింది. ఎక్కడా గాయం కనిపించలేదు. పిల్లి ఒకసారి మీందికెగిరిందేమో, ఉత్త భయంకే సచ్చిపోయింది పిరికిముండ అనుకుంది. ఏడుస్తున్న పిల్లల వైపు జాలిగా చూసి, ఉత్త పుణ్యంకే పిల్లగాండ్ల మీద సెయ్యి దింపితి అనుకుంటూ, ఊరుకోండ్రి పోరగాండ్లు, ఊరుకోండ్రి, మీరేం చేస్తారు? నా తక్దీర్ నే జంగం విల్లి పట్టింది, ఇంకా మిమ్మల్ని గొట్టి ఏం ఫాయిదా అంటూ సముదాయించింది. కొంచెం సేపటికి బుడ్డోడు తల్లిని అడిగాడు. మరి దాన్నిప్పుడు ఏం చేస్తావే అవ్వా, కూరండుకొని తిందామా? బుడ్డోడి ప్రశ్నతో భూదేవి ఆలోచనలో పడింది. పోరగాండ్లెప్పుడు బుద్ధొచ్చినాక కోడికూర తిని సూడ్లేదు. వండుకుంటే గింత కడుపు నిండన్నా తింటారు గాని గా కోడికూర వండేందుకు దినుసులేడున్నాయి గుడిసెలో? గింత సమ్మురన్నా లేకపోతే ఉత్త ఉప్పు కారంతోటి కూరేడవుతుంది? ఇక గిట్ల కాదు, పెద్ద మార్కెట్కి పోయి దీన్ని అమ్మి గా పైసలతోటి గా ఇన్ని సేపలు గింత నూనె బొట్టు తెచ్చుకుంటే పోరగాండ్లకింత నీసు పెట్టినట్లయితది అని ఆలోచించింది. అదే ముక్క పిల్లలకు తెలియజెప్పి కోడిని ఓ గుడ్డలో ముడుచుకొని మార్కెట్కు బయలుదేరింది భూదేవి. తల్లికి చెరోవైపున నడుస్తున్న పిల్లలు మార్కెట్ వింతల గురించి మాట్లాడుతున్నారు. అవ్వా, నాకు గాడ అంగట్ల పలారం గొనియ్యాలే అంటూ బుడ్డోడు గునుస్తున్నాడు. వాడి చెల్లి గునుస్తుంది. గట్టనే గాని తొవ్వ జూసుకుంటా జప్పున నడుండ్రి. ఆ మార్కెట్లో కోళ్ల చేపల మాంసం విభాగం విడిగా ఉంది. అక్కడ ఎండు చేపలు, రొయ్యలు రాసులుగా పోసి ఉంటాయి. కోళ్ల మాంసం దుకాణాల నుండి ఓ రకమైన వాసన వస్తూ ఆ ప్రాంతంలో వచ్చే మాంసాహార త్రాగుబోతుల్ని తన్మయుల్ని చేస్తుంది.
ఈ మాంసాహార వాసనల మధ్యలో ఓ దుకాణం వెలిసిన ఓ దేవుడి ముందు దుకాణదారు బేరాలు నశించి వెలిగించిన అగరవత్తి మరీ వెగటు వాసన కొడుతుంది. ఆ మార్కెట్లో ఓ మూలాన గుడ్డపరిచి దానిమింద చచ్చిన కోడిని పెట్టుకుని కూర్చుంది భూదేవి. తల్లి వెనకాల పిల్లలు చేరి అసహనంగా కూర్చున్నారు. మార్కెట్లోకి వచ్చేవాళ్ల వైపు ఆశగా చూస్తుంది భూదేవి. అదే బతికున్న కోడైతే కొంచెం అటూ ఇటుగా ఈపాటికి అమ్ముడుపోయేది. కొందరు అక్కడికి వరకొచ్చి కోడి మెడ వాలిపోయి ఉండడం చూసి పెదవి విరిచి కదిలిపోతున్నారు. భూదేవికి తెలుసు చచ్చిన కోడిని ఏ రకమైన మనుషులు బేరం చేస్తారో. అలాంటి వారి కోసం చూస్తుంది. భూదేవికి ఎదురుగా సెకండ్ హ్యాండ్ చీరలు, ప్యాంట్లు అమ్మే దుకాణముంది. ఆ వైపుగా ఉన్న జనంలో ఎవరన్నా తన కోడిని తప్పక కొనొచ్చు. ఆ చీరల దుకాణం ముందు ఓ కష్టజీవుల జంటలోని మొగుడు నేలమింద పరిచిన చీరల్లోంచి ఓ దానిని ఏరి పెళ్ళాం ఒంటిమింద అదిమిపట్టి నప్పుతుందా లేదా అని చూస్తుంటే ఆ పెళ్ళాం అంతకుముందే చిరిగి ఉన్న పైటను తంటాలు పడి సర్దుకుంటూ అతి సహజంగా సిగ్గుపడుతుంది. వాళ్ళ వద్ద సిగ్గు, బిడియం, అనురాగం, ఒకరి మీద మరొకరికి నమ్మకం పుష్కలంగా ఉన్నాయి. లేనిదల్లా ఒక డబ్బు మాత్రమే. డబ్బున్న వాళ్ళకి అదొక్కటి తప్ప మరేమీ ఉండకపోవడంలో ఆశ్చర్యం లేదు. ఆ జంట బట్టలేరుకునే దృశ్యం చూసిన తర్వాత భూదేవికి తను అత్తారింట్లో అడుగుపెట్టిన తొలి రోజులు గుర్తుకొచ్చాయి. తనకి కొత్త చీర ఇంట్లో ఎవరినీ అడగకుండానే కొనుక్కొచ్చాడని, రెక్కల కష్టం పెళ్ళాం షోకులకి దారపోస్తున్నాడని తల్లి తండ్రి ఎంత గొడవ చేసినా ఆ చీరలో తన అందాల్ని చూసుకుని జన్మజన్మలకి నాకు నువ్వేనంటూ చీకటి బాసలు చేసిన మొగుణ్ణి చివరకు ఏ మాయాభూతమొచ్చి దారి మళ్లించుకుపోయిందో వాణ్ణి జైలుకి, తనని చచ్చిన కోడి అమ్మడ అమ్ముకోవడానికి మార్కెట్ దాకా పంపేసింది. చివరికా జంట చచ్చిన కోడి కేసి ఓసారి చూసి పెదవి విరిచి మరో చాటికి వెళ్ళిపోయారు. భూదేవి ముందు మినుకు మినుకుమన్న కాసింత ఆశ వాళ్లతో బాటే పోయింది. ఈ దేశంలో మనిషి శవాన్ని అక్కడికక్కడే విడిభాగాల కింద విడగొట్టి మరీ అమ్మడం చాలా సులువని, వీలైతే వాటిని బ్లాకులలోనూ అమ్ముకోవచ్చని భూదేవికి తెలియదు. భూదేవి అమ్మేది కేవలం ఒక చచ్చిన కోడి శవాన్ని. దాన్నెవరు కొంటారు? ఎవడో ఒకడు భూదేవి ముందరున్న కోడిని పరీక్షగా చూస్తున్నాడు. భూదేవికి ఆశ చిగురించింది. కానీ మనిషి చూస్తే ఎర్రగా బుర్రగా ఉన్నాడు. వీడెందుకు కొంటాడనుకుంది. ఎర్రా బుర్రా దగ్గరకొచ్చి బేరమాడసాగింది. ఎంతకిస్తావ్? పది రూపాయలకిచ్చేస్తా తీసుకో బాపూ.
రెండు రూపాయలకిస్తావా? రెండు రూపాయలంటే ఇవ్వను బాబు, ఏడు రూపాయలకిస్తా తీసుకోండి. ఉహుం, సచ్చిన కోడి ఏడు రూపాయలంట అంటూ వెళ్ళిపోయాడు. అది రెండు రూపాయలకే గనక వస్తే చచ్చిందైనా కుళ్ళిందైనా తినేస్తాడన్నమాట. డబ్బుకి గడ్డే కాదు, కుళ్ళిన మాంసం కూడా తినే మనుషులున్నారని నిర్ధారించవచ్చు. భూదేవి పిల్లలప్పుడే గోల పెట్టేస్తున్నారు. ఇంకెంతసేపే అవ్వా, ఆకలేస్తుందే అంటూ బుడ్డోడు, పలహారం కొనియ్యవే అంటూ ఆడి చెల్లెలు. భూదేవి నిజంగా భూదేవంత ఓపికతో వాళ్లను సముదాయిస్తుంది. అప్పటికే రాత్రి ఏడున్నర కావస్తుంది. ఎర్ర బుర్ర తర్వాత ఎవరూ కోడిని బేరం చేసిన పాపాన పోలేదు. భూదేవికి భయమేస్తుంది. ఇంకో అరగంటైతే మార్కెట్లో జనము పలుచబడ్డారు. పక్కన కోడి మాంసం దుకాణం ముందు తెల్లగా నున్నగా బలిసిపోయిన ఒకైన తన వెనుక జోబులోంచి ఓ నోట్ల కట్టను తీసి అందులోంచి యాభై రూపాయల నోటుని షాపతనికి అందించాడు. భూదేవి పరిస్థితి ఆయనకు తెలిస్తే గెలి గిలిస్తే ఆయన దయతలచి ఆ కట్టలోంచి ఒక్క నోటైనా భూదేవికిస్తే గిస్తే రెండు అగ్రరాజ్యాల మధ్య యుద్ధ సమస్య కన్నా తీవ్రమైనది ఆకలికి భూదేవి పిల్లలకి మధ్య జరిగే భయంకర యుద్ధ సమస్య చీకటిలో తీరిపోతుంది. కానీ తెల్లగా నున్నగా బలిసిపోయిన వారెవరికీ భూదేవి లాంటి వారి మీద దయ తలచడానికి సమయం ఉండదు. ఒకవేళ ఉన్నా అది వారి జాతి సాంప్రదాయం కాదు. ఉండి ఉండి భూదేవి ముక్కుపూటలకు ఏదో వాసనేసింది, కుళ్ళిన వాసన. అది కోడి శవం నుండే వస్తుంది. భూదేవి కోడిని దగ్గర నుంచి వాసన చూసింది. నిజమే, అది కుళ్ళి వాసన కొడుతుంది. ఆ వాసనొచ్చిన తర్వాత రూపాయికి ఇస్తానన్నా కొనడం కష్టం. భూదేవికి కళ్ళ ముందు చీకటి కనిపిస్తుంది. అసలు ఏం ఆలోచిస్తుందో తనకే తెలియడం లేదు. అప్పటికే చిన్నపిల్ల కునుకుతూ కునుకుతూ మూలాన నిద్రపోయింది. బుడ్డోడు మాత్రం బలవంతాన నిద్ర ఆపుకుంటూ తల్లి కొనియ్యబోయే పలహారం కోసం ఎదురు చూస్తూనే ఉన్నాడు. భూదేవి కూతురు నిద్రలో కొంచెం కదిలింది. ఆ పిల్ల పెదవులు అస్పష్టంగా ఆకలి అని పలుకుతున్నాయి. భూదేవి ఆ పిల్లను జోకొడుతూ వెనకకు తిరిగి ఉన్నంతలో బుడ్డోడు అవ్వా కుక్క కుక్క మన కోడి అంటూ అరిచాడు. భూదేవి అటు తిరిగేంతలో కోడిని నోట కరుచుకొని కనుమరుగైంది కుక్క. భూదేవికి తన బ్రతుకునే కుక్క నోట కరుచుకుపోయినట్లనిపించింది. బుడ్డోడి నిద్ర కళ్ళు భయంగా, ఆశ్చర్యంగా, అనేక ప్రశ్నార్థకాలతో నిండి తల్లిని చూస్తున్నాయి. పిల్లల్ని చూడగానే ఆపుకోలేని దుఃఖమేసి వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది భూదేవి.
కాసేపటికి నిస్సత్తువగానైనా ఒక నిర్ణయానికి వచ్చిన దానిలా కూతుర్ని చంకనేసుకుని పరిచిన బట్ట ముడిచేసుకుని బుడ్డోణ్ణి చెయ్యి పట్టుకుని నాలుగడుగులు వేసింది. అమ్మా, ఏ పాంచు రూపాయి లేలో ఔర్ ఘర్ జాకర్ బచ్చోంకో ఖిలాదో. అమ్మా, ఈ ఐదు రూపాయలు తీసుకో, ఇంటికెళ్ళి పిల్లలకి అన్నం తినిపించు. అనుకోకుండా తలెత్తి చూసింది భూదేవి. ఎదురుగా ఎండు చేపలమ్ముతున్న సాయిబు చేతిలో ఐదు రూపాయల నోటుతో తీసుకో మరి అంటున్నాడు. భూదేవికి నోట మాట రాలేదు. లేలో అమ్మా లేలో, తీసుకో తీసుకో. భూదేవికి పిల్లలు గుర్తొచ్చారు. వాళ్ళ ఆకలి గుర్తొచ్చింది. అంతకు కొన్ని క్షణాల ముందే ఈ మూడు ప్రాణాల గురించి తను తీసుకున్న నిర్ణయం తప్పని తెలిసింది భూదేవికి. అంతేకాదు, ఇంకా బ్రతికే ఉన్న మంచిని గురించి తెలిసింది భూదేవికి. ఒక్క ఐదు రూపాయల నోటు మూడు ప్రాణాల్ని కాపాడగలిగిందని చాలామందికి తెలియదు. అయితే కొందరికి తెలుసు. ఆ కొందరి మీద నమ్మకంతోనే ధైర్యంగా కళ్ళనీళ్ళు తుడుచుకొని తిరిగి బ్రతికేందుకు సాయిబు వైపు చెయ్యి చాచింది భూదేవి.